హాయ్ వ్యూవర్స్, నేను మీ Archana. Welcome to AP channel. ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ఉపాధి అవకాశాలు పెరిగాయి. వీటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే అలాంటి మంచి ట్రెండింగ్ ఫ్రాంచైజీ బిజినెస్ను విజయవాడ నుంచి మీకోసం తెచ్చేసాను ఫ్రెండ్స్. ఈ బిజినెస్ని మీరు విలేజ్, టౌన్, సిటీ అన్న తేడా లేకుండా ఇంటి వద్ద నుండి చాలా ఈజీగా స్టార్ట్ చేసుకొని ఇక ఆలస్యం చేయకుండా ఆ ఫ్రాంచైజీ ఏంటో, దాన్ని ఎలా స్టార్ట్ చేసుకోవాలో, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందో డీటెయిల్గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఎటువంటి షాప్ అవసరం లేదు, రెంట్ కట్టాల్సిన పని లేదు. మీరు మీ ఇంటి దగ్గర ఉంటూ ఆర్గనైజ్ చేస్తే చాలు. ఈ బిజినెస్ ను మనకు ఆఫర్ చేస్తున్న వారు జింగి కంపెనీ వారు. కొత్తగా బిజినెస్ చేయాలనే వారికి అతి తక్కువ పెట్టుబడికే జింగి ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సర్వీస్ ను ఇస్తుంది. ఇది ఫ్రాంచైజీ రూపంలో కూడా అందిస్తున్నారు. ఆల్రెడీ ఈ జింగి సర్వీస్ అనేది తెలంగాణలోని వేములవాడ, సిరిసిల్ల, చర్ల, భువనగిరి, షాద్నగర్, వికారాబాద్, చౌటపల్లి,
ఇక ఆంధ్రప్రదేశ్ అయితే మొగల్తూరు, నరసరాపురం, గుడివాడ, ఉయ్యూరు, పుంగనూరు, జంగారెడ్డిగూడెం, నర్సీపట్నం, ఇబ్రహీంపట్నం, మంగళగిరి, సత్తెనపల్లి, దర్శి, మాటూరు, రాజంపేట.
కర్ణాటకలో కోలార్, ముల్బాగ్, నంగిలో స్టార్ట్ అయ్యి ఈ జింగి ఆన్లైన్ ఫుడ్ సర్వీస్ కేవలం ఫుడ్ని మాత్రమే కాకుండా groceries, fruits, vegetables, non veg items అంటే ఫిష్, చికెన్, మటన్ లాంటివి, ఇంకా పికిల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీళ్ళు మనకు రెండు రకాలైన ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తున్నారు. మండలం లేదా టౌన్ లెవెల్, సిటీ లెవెల్ ఫ్రాంచైజీలను ఇస్తున్నారు. మీరు తీసుకునే లొకేషన్ బట్టి ఫ్రాంచైజీ కాస్ట్ అనేది ఉంటుంది. ఫ్రాంచైజీ కాస్ట్ గురించి అయితే కంపెనీ వారిని డైరెక్ట్గా సంప్రదించండి. ఈ ఫ్రాంచైజీ తీసుకున్న వారు ఏం చేయాలి అంటే మీ లోకల్లో కొంతమందిని డెలివరీ బాయ్స్ని అపాయింట్ చేసుకుని తర్వాత grocery shop, chicken shop, vegetable shop, hotel and restaurant, dhaba వీరందరితో me online food service app గురించి వివరించి ఈ యాప్ని లిస్టింగ్ చేసే విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ యాప్ గురించి మీకు ఎల్లప్పుడూ కంపెనీ వారు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. షాప్ వారికి ఈ యాప్ ద్వారా సేల్స్ పెరుగుతాయి కాబట్టి వాళ్ళు మీకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. రెస్టారెంట్కి సంబంధించిన shops, bakeries, tiffin, beverages, grocery, vegetables, dry fruits, fruits, non veg shop వీళ్ళ అందరితో మనం మాట్లాడుకొని వీళ్ళు అందరూ షాప్ జింగి యాప్లో పెట్టడం వలన వాళ్ళ ప్రొడక్ట్ సేల్ చేస్తాం కాబట్టి సో వాళ్ళు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. జింగి ఫ్రాంచైజీ తీసుకోవడానికి 4 యాప్లు, ఒక డాష్ బోర్డ్ అనేది ఉంటుంది. First Zeengi app, customer order పెట్టుకోవడానికి అవైలబిలిటీలో ఉంటుంది ఈ యాప్. ఇక రెండవది వెండర్ యాప్, షాప్ వాళ్లకు ఆర్డర్ వస్తే చూసుకోవడానికి, వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ లిస్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇక మూడవది రైడర్ యాప్, డెలివరీ బాయ్కి ఆర్డర్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇక నాలుగోది మాస్టర్ యాప్. ఎవరైతే ఫ్రాంచైజీ వారు ఉన్నారో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈజీగా క్యారీ చేసుకోవడానికి మొబైల్లోనే మాస్టర్ యాప్ ఇస్తారు. ఆర్డర్ వస్తే అందులోనే చూసుకొని యాక్టివ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. వర్క్ అనేది చాలా ఈజీగా అవటానికి ఈ ఫోన్ ఉపయోగపడుతుంది. ల్యాప్టాప్స్ అని వర్క్ చేయడానికి ల్యాప్టాప్ అది ఇది పట్టుకు వెళ్లకుండా ఫోన్లోనే చాలా ఈజీగా పని అనేది చేసుకోవచ్చు. సో ఈ యాప్ని ఎలా వాడాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనే విషయాలపైన కంపెనీ వారు పూర్తి ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఇనీషియల్గా ఫ్రాంచైజీ తీసుకున్న తర్వాత కంపెనీ మీ ఏరియాలో ఉన్న షాప్ వారితో మాట్లాడి ఈ జింగి డెలివరీ యాప్ సర్వీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ విధంగా కంపెనీ నుంచి ఫుల్ సపోర్ట్ అనేది మీకు ఉంటుంది. కంపెనీ వారు అందించే సపోర్ట్ ఏంటంటే మీరు పే చేసిన అమౌంట్లో మీ బిజినెస్కి కావాల్సిన సాఫ్ట్వేర్ యాప్, డెలివరీ బాయ్స్కి కావాల్సిన T shirt, stickers, social media promotions, Google map updations ప్రతిదీ వీళ్లే చూసుకుంటారు. బిజినెస్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో కూడా ఎప్పటికప్పుడు కంపెనీ వారు తెలియజేస్తూ ఉంటారు. ఇదే ఫ్రెండ్స్ జింగి కంపెనీ వారు అందించే ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. ఈ ఫ్రాంచైజీని మీరు తీసుకుందాం అని అనుకున్నా లేక ఈ ఫ్రాంచైజీ గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా స్క్రీన్స్ పైన కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి అన్ని వివరాలు అడిగి తెలుసుకొని లోతుగా అధ్యయనం చేసి ముందుకు వెళ్ళమని మా మనవి. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching AP channel.